ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
ఏంటిది?
ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న 777 మందికి, అలాగే ఫ్యూచర్లో సబ్స్క్రైబ్ చేసుకోబోయే
నాకు నంబర్ కరెక్ట్గా తెలీదు,
కానీ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే అంతమందికి కూడా నా తరపున ఒకటి thanks.
thanks.
పొద్దున్న పంతులు ఇచ్చిన ప్రసాదం ఉంది, ఇవ్వమంటావా?
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
గైస్, నేను ఈ ఛానల్లో facts అలాగే స్పేస్కి సంబంధించిన ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని అప్లోడ్ చేశాను. అలాగే ఈ facts వీడియోస్లో ఇన్ఫర్మేషన్తో పాటు సమ్ comedy ని మిక్స్ చేసి మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాను. అండ్ దీనికోసం చాలా కష్టపడుతున్నాను కూడా.
అవునా?
సో మీ సైడ్ నుంచి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంత సపోర్ట్ చేయండి మామా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఓకే.
మీ ద్వారా నా ఛానల్ గ్రో అయ్యి నాకు కొంత ఇన్కమ్ వస్తే కడుపు నిండా ఫుడ్ తింటూ కంటి నిండా నిద్రపోతాను. దీనివల్ల నాకు ఆరోగ్యం, ఈ వీడియో చూసి ఎంటర్టైన్ అయితే మీకు ఆనందం. ప్రతిరోజు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి
మమ్మల్ని ఎంకరేజ్ చేయకూడదా?
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
స్టూడెంట్స్ అనే బాండింగ్, ఫ్రెండ్షిప్, లవ్. నేను ఒకడిని. నీకు ఇవన్నీ ఎలా తెలిస్తే ఏసీలోనే పుట్టి పెరిగినాడు.
మండుతున్నట్టుంది.
చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే,
ఇన్ని మాటలు చెప్పి ఇంకొక మాట ఏంట్రా?
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న 777 మందికి
ఇందాక చెప్పారుగా, మళ్ళీ వినడానికి నేను వేమన శతకమా?
సారీ.
చివరిగా
ఒక్క మాట
ఏంటిది?
మీ అందరికీ knowledge key తరపున happy పొంగల్.